హలో అండి, welcome to Harshi Reddy vlogs. ఈరోజు అయితే మనం టేస్టీ టేస్టీగా mushroom biryani ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే జీడిపప్పు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ కొట్టి పెట్టుకోవాలి ముందే. బిర్యానీ మసాలా కోసం అండి ఇది. అండ్ ఫ్రెష్గా ఉండే మష్రూమ్స్ అయితే తీసుకోవాలి. వీటిని అయితే మేము కట్ చేసుకున్నాం. ఇక్కడ కొన్ని చిన్నగా ఉన్నాయి, అలాగే ఉంచేసాము. ఒక టమాటా, onion, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ, కొన్ని పచ్చి బఠానీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం కొట్టి పెట్టుకున్న పొడి, అలాగే చికెన్ మసాలా, గరం మసాలా ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక వెడల్పాటి బిర్యానీ కడాయి పెట్టేసుకొని కొంచెం నెయ్యి అలాగే కొంచెం నూనె వేసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకున్నాం మేము ఇక్కడ. నెయ్యి అవైలబుల్ లేకపోతే మీరు నూనె మాత్రం యూస్ చేసుకోండి. ఇక్కడ అన్ని బిర్యానీ దినుసులన్నీ ఇందులో వేసేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. వీటిని వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి షాజీరా, జాజికాయ ఇవన్నీ కూడా వేసుకోవాలి. బిర్యానీ దినుసులు అంటే అన్నీ వస్తాయి కదా. అండ్ కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఎర్రగడ్డ, అలాగే పచ్చిమిర్చి చీలికలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయినాయి అనిపించిన తర్వాత మనమైతే ఇందులోకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను నేను చేసే క్వాంటిటీకి. మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఈ పచ్చి బఠానీలు కూడా వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. చిన్న సైజ్ మష్రూమ్స్ అయితే అలాగే వేసేయండి. నాకు కొన్ని పెద్దగా అనిపించినాయని కట్ చేసుకున్నాం ఇక్కడ. అండ్ ఇందులోకి అయితే కారం ఒక టూ స్పూన్స్ వేసాము. మష్రూమ్స్ అది అన్నం అంతా ఉంటుంది కదా, సరిపోదని టూ స్పూన్స్ అయితే వేసాము. కొంచెం సాల్ట్ కూడా, అలాగే కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ మనం కొట్టి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మిరియాలు, క్యాష్యూస్ ఇవన్నీ వేసుకొని ఆ పొడి కూడా ఇందులో అయితే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. దీన్ని అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మష్రూమ్స్ అనేవి మగ్గుతాయి. ఇందులోకి అయితే పెరుగు కూడా వేసుకోవాలి కొంచెము, మరీ అంత అవసరం లేదు, కొంచెం పెరుగు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది. మష్రూమ్స్కి మసాలా అంతా బాగా పడుతుంది. అండ్ కొంచెం అరచక్క నమ్మదెబ్బ కూడా వేసుకోవాలన్నమాట. ఈ నమ్మదెబ్బ కూడా వేసేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. చూడండి, మనకి మష్రూమ్స్ అయితే కొంచెం బాగా కుక్ అయిపోయినాయి అనిపిస్తుంది కదా. అండ్ మళ్ళీ కూడా కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు పూర్తిగా మష్రూమ్స్ అనేవి మగ్గిపోయాయి. మనమైతే ఇక్కడ ఉప్పు చూసుకోవాలి, సరిపోతే బ్యాలెన్స్ చేసుకుందాము. అండ్ ఇందులోకి అయితే కరు కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడైతే నేను రెండు గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాను. ఈ బియ్యం కోసం అయితే నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే గ్లాస్కి రెండు గ్లాసులకి వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అనమాట.
అండ్ మీరు తీసుకునే బియ్యం కొత్తవి పాతవి ఇలా ఉంటాయన్నమాట. పాతదైతే ఇలా సరిపోతుంది, కొత్తదైతే చూసుకొని ఇంకొంచెం తగ్గించి వేసుకోండి వాటర్ అనేది. నేను సాల్ట్ చూసుకోవాలని చెప్పినా కదా, కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాను సాల్ట్ వేసుకొని. వాటర్ అనేవి ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనమైతే నానపెట్టుకొని పెట్టుకో ఉండాలి బియ్యం అనేది. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకో, అప్పుడైతే బాగుంటుంది బిర్యానీకి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ వీటిని అయితే మనం మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట. ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే కొంచెం దగ్గరగా వస్తుందన్నమాట. అండ్ ఇదంతా మంచిగా వాటర్ అన్నీ ఇనికిపోయేదాకా అయితే మనం కుక్ చేసేసుకోవాలి. చూడండి దగ్గరకు వచ్చేసింది. అండ్ మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గిచ్చేసుకుంటే సరిపోతుంది. మనకి పొడి పొడిలాడే mushroom biryani అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.